Good morning. ఇక్కడ మనకు ఒక sr మినరల్ పక్కన ఉన్నటువంటి సింథటిక్ కంపెనీ దగ్గరకి పబ్లిక్ మీటింగ్ వెళ్ళడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, Mister Sundeer సింథటిక్ ప్రైవేట్ ltd, survey number 17E, 17A, 17E/1/1, గ్రామం mirjapur, మండలం పూడూరు, జిల్లా వికారాబాద్. ఇక్కడ వచ్చినటువంటి ప్రజల యొక్క అభిప్రాయం ఇది పోస్ట్పోన్ చేయడం జరిగింది. వాళ్ళు అడిగిన అంశం ఏంటంటే, sr మినరల్స్కు అందరూ ఆపోజిట్ చేసిన పర్మిషన్లు ఎలా వచ్చినాయి, ఇక్కడ మా పంటలు ఏ విధంగా నాశనం అయిపోతున్నాయి, ఆ పంటలకు దుమ్ముబడి రకరకాలైనటువంటి ప్రజలు అక్కడ వ్యక్తీకరణ చేశారు. దాన్ని మేము అధ్యయనంలో భాగంగా దాని యొక్క ముఖ్యంగా వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా రికార్డ్ చేసుకుని అదేవిధంగా మీ sr కంపెనీకి మేము విజిట్ చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను. ఇక ముఖ్యంగా మీరు మెయిన్ రోడ్లో కనీసం మీ కంపెనీ నేమ్ కూడా బోర్డు డిస్ప్లే చేయలేదు, అదొకటి. తర్వాత లోపలికి వెళ్ళాం, చూసాం, దుమ్ము ధూళి కొంత పడకుండా నీళ్లు చల్లుతూ మీరు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఎంఓసిసి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు వేడుకున్నది ఏంటంటే, గ్రామ ప్రజలు మాకు అన్యాయం అయిపోతూ ఉన్నాం, ఈ మట్టి, ఈ కంపెనీ, నీళ్లు రకరకాలైనటువంటిది అన్నీ కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము మీ కంపెనీని కూడా విజిట్ చేయడం జరిగింది. అయితే మీటింగ్ జరగలేదు, కానీ దీని యొక్క మనము ఉద్దేశాన్ని గమనించుకుంటే గతంలో కూడా జరిగిన దాని కింద మీ కంపెనీ కూడా కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్పొరేట్ పర్యావరణ బాధ్యతలు సిఎస్ఆర్ ఫండ్ అనేది మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు, వాళ్ళ స్వార్థంతో చేస్తున్నారని చెప్పాడు. ఇక్కడ వీళ్ళు ఈ ప్రతిపాదన సోలారు తోటి మేము సిఎస్ఆర్ ఫండ్ ఖర్చు పెడతామని చెప్పారు. గతంలో కూడా ఇలాంటి అన్ని మాటలు మాయ మాటలు అని చెప్పారని చెప్పి ఆ sr company ఈ యొక్క ఈ మైన్ అంతా కూడా తవ్వుకోవడం, అమ్ముకోవడం చేస్తున్నారు లెటరైట్ అని చెప్పి ఆ ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మేము మీకు ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, మీరు ముఖ్యంగా దుమ్ము ధూళి పడకుండా కంపెనీ ముందు మీరు మీ కంపెనీ పేరు బోర్డు పెడితే బాగుంటుందని మేము భావిస్తున్నాం. దానికి కారణాలు ఏదైనప్పటికీ పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో మేము మీ యొక్క కంపెనీని అధ్యయనం చేయడం జరిగింది. అదేవిధంగా మీ కంపెనీని కూడా చూడడం జరిగింది. మీ యొక్క నెంబర్ సేకరించడం, దీని యొక్క పరిణామం ఏంటంటే మేము ఆ ప్రాంతంలో బాలానగర్ అనేటువంటి ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ప్రపంచ పర్యావరణ దినాన్ని జరపాలని జూన్ 5కు మేము ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ కంపెనీ పబ్లిక్ హియరింగ్కు రావడం జరిగింది. అదేవిధంగా మేము కలుద్దామని వచ్చాం, మీరు కలవలేదు. మేమేం చెప్తామంటే సమస్యలు వస్తూ ఉంటాయి, దాని పరిష్కార మార్గాలను అన్వేషించాలి. అదేవిధంగా ప్రజల యొక్క ఇబ్బందులను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాళ్ళకు కావాల్సిన సహాయ సహకారాలు కూడా అందిస్తున్నట్లు మీరు కొన్ని మా దృష్టి కూడా వచ్చినాయి. సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అదేవిధంగా గ్రామాన్ని దత్తత తీసుకొని రకరకాలైనటువంటి పనులు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఇది నిన్న మాకు తెలిసినటువంటి 22/5/25న మీ కంపెనీ కూడా నేను విజిట్ చేశాను. ఫస్ట్ సారి నేను మాట్లాడడం జరిగింది. తర్వాత మా వాళ్ళంతా ఖయ్యం అనేటువంటి వ్యక్తి మాట్లాడకపోతే కొట్లాట జరగడం, నేను మాట్లాడే అవకాశం నాకు రాకపోవడం, లేకపోతే నేను అంతకుముందు మీకు 2 మీటింగ్లు జరిగినాయి, 2 మీటింగ్లు కూడా నేను మాట్లాడడం జరిగింది. సమస్యల ప్రస్తావన, దాని పరిష్కార మార్గాలు, ప్రజల యొక్క ఆరోగ్యం మీద, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ మీద, డిఎంఎఫ్ ఫండ్ కూడా మాట్లాడడం జరిగింది. ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతో మేము చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమం. పర్యావరణం మీద అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా పర్యావరణ డే చేయాలని మేము నిర్ణయించడం జరిగింది. దాని యొక్క కాపీని కూడా మీకు పెడతాం. అదేవిధంగా కొంచెం హెల్ప్, సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.